జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అధికార పార్టీ ప్రచారంలో దూసుకుపోతోంది. ఇప్పటికే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. ఈ నెల ముప్పై నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా రంగంలోకి దిగబోతున్నారు. ఆరు రోజులు నవీన్ యాదవ్ తరపున క్యాంపెయిన్ చేయబోతున్నారు.
జూబ్లీహిల్స్ ఓటర్లను ఆకట్టుకునేందుకు అధికార పార్టీ అన్ని ప్రయత్నాలు చేస్తోంది. అన్ని డివిజన్లలో ప్రచార మోత మోగిస్తోంది. ఇప్పటికే నియోజకవర్గానికి ఇన్ఛార్జీలుగా ఉన్న ముగ్గురు మంత్రులు సామాజిక వర్గాల వారీగా ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ప్రతి డివిజన్లో ఇద్దరు మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు క్యాంపెయిన్ చేస్తున్నారు. వీరికి తోడుగా స్టార్ క్యాంపెయినర్లు రంగంలో దిగుతున్నారు. C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, Telangana Congress వ్యవహారాల incharge Meenakshi Natarajan, P C C chief Mahesh Kumar Goud ప్రచారం చేయనున్నారు. ఈ నెల ముప్పై ఒకటిన వెంగళరావు, సోమాజిగూడలో ప్రచారం చేయనున్నారు ముఖ్యమంత్రి. నవంబర్ ఒకటిన బోరబండ, ఎర్రగడ్డలో క్యాంపెయిన్ చేస్తారు. వచ్చే నెల నాలుగున షేక్పేట్ వన్, రహమత్ నగర్లలో, వచ్చే నెల ఐదున షేక్పేట్ టూ, యూసుఫ్గూడలో ప్రచారం చేస్తారు రేవంత్ రెడ్డి. నవంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో మోటార్ సైకిల్ ర్యాలీలో పాల్గొంటారు ముఖ్యమంత్రి. ఇప్పటికే నియోజకవర్గంలో ప్రచారంపై, ఓటర్లను ప్రభావితం చేసే అంశాలపై ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకుంటున్నారు. ఆ నివేదికల ఆధారంగా నేతలను అప్రమత్తం చేస్తూ వ్యూహాలను రచిస్తున్నారు. కుల సంఘాల నేతల మద్దతు కూడగట్టేందుకు సమావేశాలు నిర్వహిస్తున్నారు. మైనార్టీ ఓట్లను రాబట్టుకునేందుకు మైనార్టీ వింగ్ను రంగంలో దింపారు రేవంత్ రెడ్డి. ఇప్పటికే కాంగ్రెస్ నేతలతో వరుస సమావేశాలు నిర్వహించిన పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా డివిజన్లలో ప్రచారానికి సిద్ధమయ్యారు.